హే ఆల్! ఈ కవర్‌లో ఏముందో కనుక్కొని చూద్దామని నేను స్టేటస్ పెట్టగానే మా ఫ్రెండ్స్ చాలా వరకు బాగానే గెస్ చేశారు. ఎందుకంటే నేను క్రాఫ్ట్ ఐటెమ్స్ చేస్తా కాబట్టి. అసలు ఇందులో ఏముందో చూద్దాం రండి. చూసే ముందు చిన్న డిస్క్లైమర్, ఈ వీడియో అంతా రివర్స్‌లో చేశాను ఫర్ ఏ చేంజ్. సో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కవర్ చూద్దాం. ఈ కవర్ చూడగానే అందరూ ఏమనుకుంటారు, ఇదేదో పిజ్జా కవరో <clears throat> cake ఉందో అనుకుంటారు కదా. సో అది క్రియేట్ అంటే నా బాక్స్కి కవర్ సెట్ అవుతుందని ఇది తీసుకున్నా. అండ్ లోపల తీసుకున్న పార్సిల్ చూసేసరికి ఈ ప్యాకింగ్ ఏంటి ఇంత పిచ్చి పిచ్చిగా ఉంది, అంటే చూడ్డానికి ఇలా ఉంది కదా, నీట్ ప్యాకింగ్ ఉంటే అందులో గిఫ్ట్ ఉందని అనుకుంటాం. ఇలా పిచ్చి పిచ్చిగా పెట్టేసరికి ఇలా చిందరవందరగా ఉంది, అసలు ఇందులో ఏమున్నాయి, పేపర్లు చుట్టు పెట్టారేమో అని అనుకుంటాం కదా మనం. సో తీసుకునే వాళ్ళకి ప్రాంక్ ఏమో అని అనిపిస్తుంది కదా, అంత ఇంట్రెస్ట్గా ఓపెన్ చేయరు. సో ఆ ఇంట్రెస్ట్ అనేది గిఫ్ట్ చూసి, యాక్చువల్ గిఫ్ట్ చూసి కలగాలి అని చెప్పి నేను ప్యాకింగ్ని ఇలా పిచ్చి పిచ్చిగా చేశాను అన్నమాట. ఇది లోకల్ ఆర్డర్ నాకు. సో వాళ్ళే వచ్చి పిక్ చేసుకుంటారు కాబట్టి నేను ప్యాకింగ్ చేసిస్తాను లోకల్ ఆర్డర్స్కి. అవుట్ సైడ్ ఆర్డర్స్కి అయితే నేను పార్సిల్ చేసి పంపిస్తాను అండ్ వాళ్ళకి నచ్చింది చేసుకుంటారు కాబట్టి నేను ప్యాకింగ్ మీద కాన్సన్ట్రేట్ చెయ్యను. సో లోకల్ ఆర్డర్స్ నేను మోస్ట్లీ ఇలానే, అంటే ఆ గిఫ్ట్ ర్యాపింగ్ చూసి ఇంక వాళ్ళకి ఇంట్రెస్ట్ పోతుంది, ఈ గిఫ్ట్లో ఏముందో చూడాలి అని అనిపించదు. ఇదివరకు ఎప్పుడు నేను షూట్ చేయలేదు. సో ఇది ఈసారి నేను మీతో షేర్ చేస్తున్నాను. అంటే మనకి ప్యాకింగ్ చూసి ప్రాంక్ అనిపిస్తుంది కాబట్టి లోపల ఏముందనే క్యూరియాసిటీ తగ్గుతుంది. అండ్ వన్స్ ఆ మెయిన్ బాక్స్ లేదా మెయిన్ గిఫ్ట్ ఐటమ్ని చూసిన తర్వాత అంటే సర్ప్రైజ్ ఖచ్చితంగా వస్తుంది కదా మనకి, ఏదో ఉంది వీళ్ళు ఏ న్యూస్ పేపర్లో పెట్టిస్తున్నారనే డిసప్పాయింట్మెంట్ నుంచి సంథింగ్ is there అనే ఆ స్పెషల్ మూమెంట్ని, I mean ఆ సర్ప్రైజ్ని వాళ్ళు ఫీల్ అవుతారు అనేది నా ఇంటెన్షన్ అనమాట. సో ఇది నేను ఓన్లీ లోకల్ ఆర్డర్స్కి చేస్తుంటాను ఇలా. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ని యాక్టివేట్ చేయండి. ఆల్ అని సెలెక్ట్ చేయడం అసలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇది యాక్చువల్గా మొత్తం చేయలేదు కానీ ఇంకా కొంచెం మేకింగ్ వీడియో ఉంది, అది కూడా నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. So please subscribe and stay tune. మరో మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.